Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు ఇస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా కొంత వయసు పడిన తర్వాత నలభై, నలభై ఐదు, యాభై ఈ సంవత్సరాల్లో షుగర్ వ్యాధికి చాలా మంది కూడా బాధపడుతూ ఉన్నారు. ఈ షుగర్ వ్యాధి ఒకసారి అటాక్ అయ్యింది అని అంటే దాదాపుగా దీని నుంచి బయటపడడం చాలా కష్టమే. అయితే ఆయుర్వేదంలో కొన్ని మెడిసిన్స్ ద్వారా వీటిని పూర్తిగా అదుపులో ఉంచవచ్చు. అయితే కంప్లీట్గా లైఫ్ టైం అదుపులో ఉంచాలి అని అంటే దీనికి సంబంధించిన నియమాలు మాత్రం కొంచెం కఠినంగానే ఉంటాయి. బట్ రెగ్యులర్గా మెడిసిన్ వాడాల్సిన అవసరం ఉండదు. మామూలుగా అయితే కంట్రోల్లో ఉంటుంది. దాన్ని మనం పెంచుకోకుండా చూసుకుంటే సరిపోతుంది. అయితే ఇలా షుగర్ అధికంగా ఉన్న వాళ్ళు కొంతమంది three hundred, four hundred, five hundred ఉన్న వాళ్ళు, ఇన్సులిన్ వాడే వాళ్ళు కూడా ఈ చిట్కాని ఫాలో అవ్వచ్చు. మీరు ప్రస్తుతానికి ఒకవేళ మెడిసిన్ వాడుతున్నట్లయితే ఆ మెడిసిన్తో పాటు ఆల్టర్నేట్గా ఇప్పుడు నేను చెప్పే చిట్కాని కూడా ఫాలో అవ్వండి. దీనివల్ల మీకు పూర్తిగా అదుపులోకి వచ్చిన తర్వాత ఆ మెడిసిన్స్ మానివేసి కొంచెం ఫుడ్ కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. సో దీనికి ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూద్దాం మనం. ఇప్పుడు నేను ఇప్పుడు చెప్పే ప్రతి ఐటమ్ని కూడా మీరు అన్ని సమాన మోతాదులో, అంటే ఇప్పుడు ఒక యాభై గ్రాములు అయితే అన్ని యాభై గ్రాములు, వంద గ్రాములు అయితే అన్ని వంద గ్రాములు ఆ మోతాదులోనే వాడుకోవాలి. సో మొదటిది వచ్చేసి ఉసిరి చూర్ణం. ఉసిరి చూర్ణం మనకు అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో అవైలబుల్గా ఉంది. దీనివల్ల మనకి ఏమైనా నష్టం కూడా ఉండదు. ఇకపోతే ఆ తంగడి, నేల తంగడి చూర్ణం. నేల తంగడి చూర్ణం కూడా మనకు అందుబాటులో ఉంది. లేదా నేల తంగడి చెట్టు ఆకులను తీసుకొని వచ్చి వాటిని ఎండబెట్టి దంచి పొడి కూడా చేసుకోవచ్చు. దీంతో పాటుగా నేలవేము చూర్ణం. నేలవేము చూర్ణం కూడా మనకు అన్ని కూడా అందుబాటులో ఉన్నాయి. నేలవేము చూర్ణంతో పాటు పొడపత్రి చూర్ణం. ఈ నాలుగు చూర్ణాలు కంపల్సరీ అన్ని అన్ని సమాన మోతాదులో తీసుకోవాలి. ఓకేనా? సో నేల తంగడి చూర్ణము, అదేవిధంగా మీకు ఇప్పుడు చెప్పినట్టుగా నేలవేము, పొడపత్రి, అదేవిధంగా ఉసిరి చూర్ణం, ఇవన్నిటిని కూడా సమాన భాగాలుగా తీసుకొని బాగా కలుపుకొని ఒక బాక్స్లో భద్రపరచుకోండి. పరుచుకొని ప్రతిరోజు ఉదయం పూట పరిగడుపున పాలతో కానీ గోరువెచ్చని నీళ్ళతో కానీ ఉదయము లేదా అదేవిధంగా రాత్రి కూడా తీసుకోవాలి. దీంతో పాటుగా బసంత కుసుమాకరం అని మాత్రలు మనకు మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. బసంత కుసుమాకరం అనేది గోల్డ్ కోటెడ్, అంటే గోల్డ్ తయారు చేసేది, షుగర్ కి మంచిగా చక్కగా పనిచేసినటువంటి మాత్రలు. కొంచెం రేట్ ఎక్కువగానే ఉంటుంది, బట్ చాలా మంచి రిజల్ట్ ఇస్తుంది. ముఖ్యంగా ఈ షుగర్ అధికంగా అవడం వల్ల చాలా మంది కూడా అనేక రకాలైన పటుత్వం తగ్గిపోయి లైంగిక సమస్యలకు క్రమక్రమంగా గురవుతుంటారు. ఇలాంటి లైంగిక సమస్యలతో బాధపడుతున్న వారికి ఈ బసంత కుసుమాకరం అనేది కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. సో ఒకసారి మనకు షుగర్ లెవెల్స్ తగ్గుతూ వచ్చినాయి అనుకోండి, ఆటోమేటిక్ గా కూడా ఈ హార్మోన్స్ లెవెల్స్ అనేవి పెరుగుతూ ఉంటాయి. సో దాని ద్వారా ఈ షుగర్ కి కంట్రోల్ చేస్తూ ఈ హార్మోన్స్ లెవెల్ ని పెంచుకుంటూ మనం యాజ్ యూజువల్ గా మళ్ళీ రతిలో పాల్గొనే అవకాశం ఉంటుంది. చాలా మంది కూడా ఈ షుగర్ తో బాధపడుతూ చాలా బలహీన పడిపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఈ రతి పట్ల సంభోగ శక్తి అనేది క్రమక్రమంగా తగ్గిపోతూ చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కొంటున్నారు. మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉండి షుగర్ తో బాధపడుతున్నట్లయితే నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన స్క్రోల్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా కానివ్వండి, వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ ఉన్న మా యొక్క Address ద్వారా కానివ్వండి, నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు రాలేని పరిస్థితిలో మీరు ఫోన్ చేసి కూడా దానికి ఎంత ఖర్చు వస్తుంది, ఎన్ని నెలలు వాడాలి, మీ వయసు, అవన్నీ డీటెయిల్స్ కూడా తెలుసుకొని మీరు ఇంటి వద్దనే ఉండి కూడా మెడిసిన్ తెప్పించుకొని వాడుకోవచ్చు. దీనివల్ల మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మీరు ఇంటి వద్దనే ఉండి మీ సమస్యను పూర్తి పరిష్కారం పొంది ఒక చక్కటి లైఫ్ ను కూడా మీరు స్టార్ట్ చేయవచ్చు. దీనికి సంబంధించినటువంటి ప్రతి సలహాలు, సూచనలు, అదేవిధంగా ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అన్నీ కూడా మేము పూర్తిగా మీకు అందించడం జరుగుతుంది. దీని ద్వారా మీరు సమస్య చాలా త్వరగా కూడా బయటపడవచ్చు without any side effects. Okay, so friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు తప్పకుండా తెలియజేయండి. Thank you.